నది మూలం చాలా స్వల్ప ధారగానే ప్రారంభమవుతుంది. దాని ప్రయాణం సాగుతున్న కొద్దీ వేగము ఆటుపోట్లు కూడా ఎక్కువై దారి ఏర్పరచుకుంటూ అడ్డంకుల్ని చుట్టిగాని ముంచిగాని సాగే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అలా ప్రవహించి దారిలో ఉప్పెనలు చూస్తుంది, వరద బీభత్సాలు చూస్తుంది. కష్టాలు, సుఖాలు, కన్నీళ్లు, ఓదార్పులు, ద్వేషాలు, కావేశాలు ఎన్నెన్నో ఏవేవో ఎదురుచూడని వాటిని ఎదుర్కొంటూ సజీవంగా ఉండాలనే ప్రయత్నం మట్టుకు మానదు. నిజానికి మనిషి జీవితం మట్టుకు ఇంతే కదా. 10 ఏళ్లు, 15 ఏళ్లు ఎన్ని మార్పులు, ఎన్ని చేర్పులు, వేదనలు, విషాదాలు పార్వతి ఎదుర్కొంది. కృష్ణమూర్తి ఎదిగిన కొద్దీ పార్వతికి బాధ్యతలు పెరిగాయే తగ్గించి తగ్గలేదు. ముగ్గురు పిల్లల తల్లైనా వాళ్ళు పెరిగి పెద్దవాళ్లవుతున్నా వారి ఆనందం పంచుకుంటూ సాగాడే తప్పించి కృష్ణమూర్తికి వాటింకో పార్శ్వం తెలీదు. పార్వతి తెలియనికుండా అతన్ని ముందుకు సాగడానికి ప్రోత్సహించింది. కృష్ణమూర్తి సహకారం కంటికి కనపడని అంతర్వాహిని. ఇప్పటికీ సమస్యను ఎదుర్కొనేందుకు తెగించాడు, తప్పించుకునేందుకే ప్రయత్నిస్తాడు. కొందరు మారరమ్మ పార్వతి, అది వారి నైజం. నువ్వున్నావుగా అనుకుంటాడు. మొన్న మీ వదినతో కూర్చుని కబుర్లు చెప్తున్నాడు. ఆ అమ్మాయిని కూడా తీసుకురావాల్సింది కదా అన్నాను. ఏమన్నాడో తెలుసా? భారతి నవ్వింది. వాళ్ళని రెడీ చేయలేను నేను, నువ్వెళ్ళరా అని ఉంటుంది. దాని మాటకి ఇతడు తూచా తప్పకుండా పాటిస్తాడు కదా. ఇద్దరూ నవ్వుకున్నారు. నా భూమి రిజిస్ట్రేషన్ పని అయిపోయిందిరా. పక్కనే చిన్న ఇల్లు కూడా ఈ నెలాఖరుకి రెడీ అయిపోతుంది. నేను ఇంకో 2 నెలల్లో రిటైర్ అయిపోతాను. మేం తర్వాత వ్యవసాయదారులం అన్నాడు జగన్నాథం. మంచిదే, ఆఫీసులో లాగే అన్నీ నేనే చేయగలనని పూనుకోకు, ఆ పని తెలిసిన వాళ్ళుంటారు హెచ్చరించాడు కృష్ణమూర్తి భారతిచ్చిన రెండో కాఫీ అందుకుంటూ. ఇంతకీ ఎందుకొచ్చినట్టు అది చెప్పు ముందు. పార్వతి లేనిపోని తలకెత్తుకుంటుంది భారతిగారు. అది ఆడదాని లక్షణమయ్యా, వాళ్ళకి తెలియకుండానే భారాలు మోయడానికి సిద్ధమైపోతారు. ఇంకా తెలియలేదా? అంత శత్రువుగా చూసిన మీ నాన్న అమ్మ చివరికి ఎవరి తరపు? నీ పెద్ద చెల్లెలకి పెళ్లి కుదిరితే వాళ్ళు నీతోనా చర్చించింది కాదే. ఎలా నిలబడింది వాళ్ళ తరపున ఆలోచించి చూడు. నవ్వుతూనే గర్వంగా అంటున్న జగన్నాథాన్ని చూస్తూ ఉండిపోయాడు కృష్ణమూర్తి. అవునరా, నిజమే, నగలమ్మింది, ఎఫ్డీలు తీసేసింది. కానీ పనయింది కదా. ఏం నిన్ను చేసుకుని ఆ ఇంటికొచ్చినప్పుడు నీ చుట్టూ ఉన్న అప్పుల్ని ఎలా తీర్చగలిగింది? నువ్వు కొనుక్కోని షాపులో నీ మాట మీద ఎందరో చెప్పకుండానే బట్టలు కొనుక్కున్న బిల్లుల సంగతి మరిచావా? నీ పేరు చెప్పుకుని వాళ్ళు బాగుపడ్డారు. కానీ నీ అప్పు ఎవడైనా తీర్చడానికి ముందుకొచ్చారా? నువ్వెంత సంపాదించావు? అదేమైందని నీకు ఆలోచన లేదురా? ముగ్గురు అమ్మాయిల్ని అదెంత ముచ్చటగా పెద్ద చేసింది. ఆణిముత్యాలు కదరా వాళ్ళు. గర్వంగా చెల్లెలి నేర్పరితనాన్ని ఏకరువు పెట్టాడు జగన్నాథం. అయిందా, ఇంకా ఉందా? హాస్యంగా అడిగింది భారతి. ఉంది, చాలా ఉంది. ఏంటో అసలిప్పుడు వీడిక్కడికి ఎందుకొచ్చాడు అడుగు.
భారతిగారు, గోపి నా చిన్న చెల్లెల్ని చేసుకుంటానంటున్నాడు. నాకేం అభ్యంతరం లేదు. కానీ మీ నాన్నగారు నొప్పించే బాధ్యత పార్వతి తీసుకోదా? కానీ శాఖా జాతకం అంటారు. వాడి తల్లి అక్క తప్ప లేరు. తల్లి అక్క కూతుర్ని చేసుకోమంటోంది. మేనరికాలు వద్దని కదా మెడికల్ సూచనలు. ఇవన్నీ నాకు పార్వతి చెప్పలేదురా, గోపి చర్చించాడు. వాళ్ళమ్మగారితో ఇంకా మాట్లాడలేదు. పేపర్ చూస్తూ సగం స్వాగతంగా అంటున్న కృష్ణమూర్తి చేతిలోంచి పేపర్ లాక్కున్నాడు జగన్నాథం. నీకు వయసొచ్చింది కానీ బుద్ధి పెరగలేదు. బాధ్యతంటే భయం పోలేదు. ఆ మేనమామ చచ్చి స్వర్గం చేరాడు. అయినా ఏ మూలనుంచో అతగాడు నిన్ను పీడిస్తున్నాడేమనిపిస్తోంది నాకు, కాస్త కోపంగా అన్నాడు. అదేంటి కృష్ణ మీద అరుస్తారు? మీ చెల్లెలు నిర్వాకం కదూ కారణం. తన భర్తకి కష్టం కలగకూడదు. తన భర్తని ఎవరూ తప్పు పట్టకూడదు. తన భర్త తనతో చెప్పుకోవాలి, ఇంకెవరితోనూ కాదు. అంతే కదూ? భారతి సూటిగా అడిగింది. నిజమే భారతిగారు, పార్వతి నా మనసుకి ఏ గాయాన్ని తగలనివ్వదు. వాటిని తను ధైర్యంగా స్వీకరిస్తుంది. పరిష్కరించేదైతే చూస్తుంది, లేదంటే నిక్కచ్చిగా తోసి రాజంటుంది. నేనలా ఉండలేనని తెలుసు. నేను సంపాదించగలను, ఆమెకివ్వగలను. నాకేం కావలసినా ఆమెను అడిగి తీసుకోగలను అన్నాడు గర్వంగా. భార్యావిధేయుడు బిరుదు నీకే ఇచ్చేశారు, అందుకే. నాకేం చిన్నతనంగా లేదా బిరుదు. I love my wife, she my life, yes అన్నాడు గట్టిగానే. గొప్ప ప్రేమికుడండి. భార్య బాధ్యతలు పంచుకోకపోవడమే కాదు, తన బాధ్యతలను కూడా ఆమె మీదే పెట్టడం ఎంత గొప్ప ప్రేమ. ఏం భారతి? నవ్వుతూ భార్యని అడిగాడు జగన్నాథం. మీకెందుకు బాధ? ప్రతీదీ ప్రశ్నిస్తూ అడ్డుపడుతూ పనిచేయక జరగనీయకుండా ఉండడం కంటే నయం కదూ, నవ్వేసింది భారతి. బాగా చెప్పారు భారతిగారు. నేను కలగజేసుకోకపోతే పని త్వరగా జరుగుతుంది అంటుంది. పిల్లలు? కాస్త క్యూరియస్గా అడిగాడు జగన్నాథం. They are Gems అన్నాడు గర్వంగా. మరి రేపు వాళ్ళెదగరా? చదువులు పూర్తి కావా? పెళ్ళిళ్ళు చేయవా? నేను చూడకపోతానా? ఏంటంత భయపెడుతున్నారు? మామీ చెప్పింది, పార్వతి బయటకు వెళితే కృష్ణమూర్తితో చక్కగా ఆడుకుంటారట. పార్వతి కూడా అదే చెప్పి వెళుతుందట, ప్లే విత్ డాడీ అని. వాళ్ళు ఏం ఆడుకుంటారో చెప్పవయ్యా కృష్ణమూర్తి. నవ్వేసి ఊరుకున్నాడు కృష్ణమూర్తి. ఏం చెప్తాడు? తను గోడకి జారబడి ఏ పుస్తకమో చదువుకుంటుంటే తన జుట్టు దువ్వి పేలు చూసి కదలకు, తల వంచు, పక్కకు చూడు అంటూ చిన్నది చేసే హంగామా చెప్తాడా? రెండోది చెప్పే కథలు గాథలు గురించి చెప్తాడా? పెద్దది దూరంగా కూర్చుని కోప్పడ్డాడి అని చేసే హెచ్చరికల గురించి చెప్తాడా? లేక మామీ నవ్వుకునే ముసిముసి నవ్వుల గురించి చెప్తాడా? తేలిగ్గా నవ్వేసి ఊరుకున్నాడు కృష్ణమూర్తి. పార్వతికి మిత్రులెక్కువ, కబుర్లెక్కువ. అయితేనే ఆమె అతని మొదటి ప్రాణం. మీ రుటినే మీ చెల్లెల మీద పడిపోతున్న భారం గురించి కాదిప్పుడు చెప్పవలసింది. ఈయన గారెందుకు వచ్చారో అన్నది కనుక్కోరా అడిగింది. గోపి నా చెల్లెల్ని చేసుకుంటానంటున్నాడు. వాడికి మేనరికం ఉంది. ఉంటే వాళ్ళమ్మగారు ఏమంటున్నారు?
పెద్దవాళ్ళు ఏమంటారా నీ పిచ్చిగాని, ఇన్నాళ్లయ్యాక అయిన సంబంధం కాదనుకుంటే అది భయం. మామిని మాట్లాడమను. నిజంగా నీ చెల్లెలు సుఖపడుతుందంటే చేయడానికి నీకు అభ్యంతరం లేదు కదా. గోపి మంచివాడు. ఎక్కడుంచాకే నా చెల్లెల్ని బలవంతం మీద మెట్రిక్ రాయించింది పార్వతి. దానికి ఇష్టమే. మరి మళ్ళీ మొదటికొస్తారేం? కృష్ణ నాన్నగారేనా? వాళ్ళకి కాదు అండంలో ఉన్న సరదా అవునండంలో ఉండదని తెలిసిపోయింది కదా. పార్వతి కోళ్లయ్యాక ఇక్కడ కొడుకు దగ్గర లేరన్న మాటేగాని ప్రతిదీ పార్వతే చూస్తోంది కదా. ఇంకేం కావాలి? కట్నం డబ్బులా, శాఖాభేదమా? పిచ్చి. అదే పార్వతి రాస్తే నీ ఇష్టమొచ్చినట్టు చేయమని నిష్ఠూరంగా రాశారట. వీడి చెల్లెలు పూర్తిగా వదినగారి పక్షమైపోయింది. ఇంకేం, కొడంబాకం గుళ్ళో పెళ్లి చేద్దాం. అక్కడ రసీదు కూడా ఇస్తారు. ఏం కృష్ణ? నువ్వు పార్వతితో మాట్లాడు, మీ ఇద్దరూ అతని తల్లితో అక్కతో మాట్లాడాలి అన్నాడు కృష్ణ. అదేం కష్టం కాదురా, ఆలస్యం అమృతం విషం అని కదా పెద్దల మాట. అందులోనూ ఇలాంటి విషయాల్లో చేసేద్దాం. నేను భారతి రేపొస్తాన్లే. ఈసరికే మేనరికాల వల్ల కలిగే నష్టాల్ని బొమ్మలతో సహా చూపి చెప్పి వాళ్ల కళ్ళు తెరిపించే ఉంటుంది పార్వతి అన్నాడు జగన్నాథం. కాస్త హాయిగా నిట్టూర్చాడు కృష్ణమూర్తి. నీకు వయసొచ్చింది గాని నువ్వు ఎదగవురా. చూడు, ఒక్క పండు వెంట్రుక కూడా లేదు తలలో. పర్వాలేదు, పార్వతి తల బాగానే పండిందిలే బాబూ అంటూ కృష్ణమూర్తి లేచాడు. అతని మనసిప్పుడు తేలికైంది. చెల్లెల్ని తలుచుకుని సంతోషించాడు. కారుదాకా వచ్చి సాగనంపారు అతన్ని. రాత్రి భార్యతో చర్చించాలని చాలా ప్రయత్నం చేశాడు కృష్ణమూర్తి. కాని ఆమె మాట్లాడే మూడ్లో లేదు. దగ్గరగా కౌగులించుకుని పడుకుంది నిశ్చింతగా. పిల్లలు వాళ్ల గదిలో ఆడాడి పడుకున్నారో ఏమో, టీవీ చప్పుడే వినిపిస్తోంది. కృష్ణ, వెళ్ళి టీవీ ఆపిరావా అడిగింది. ఆ పని చేసొచ్చి ఆమెను దగ్గరగా తీసుకున్నాడు. నేనంటే నీకు విసుగురాలేదా? ప్రేమగా అడిగింది. నన్ను నువ్వు విసుక్కుంటావా? ఆమెని కౌగిలిలో బిగించుకుంటూ అన్నాడు. జగన్నాథం చెప్పిన విషయాలు చెప్పాడు. మామి ఒప్పించింది కృష్ణ. పిచ్చిపిల్ల, రాణి నన్ను కౌగులించుకుని నా కాళ్లకు దండం పెట్టింది. నువ్వు లేకపోతే నన్ను ఏ ధారల దగ్గర సంకల్పం చెప్పేవాడుకో కట్టబెట్టేసేవాడు వదినా అంది కృష్ణ. ఎప్పటికీ ఆడపిల్లలు మనసు విప్పి తల్లిదండ్రులతో తమ గోడు చెప్పుకోగలుగుతారో నాకు అర్థం అవదు అంది అతని తల సవరిస్తూ. మనకే ఉన్నారు, మర్చిపోకు, పెద్దది కాలేజీకొచ్చేస్తోంది, ఇక వరస కదా అన్నాడు. వాళ్ళు నాకంటే ఓపెన్, ఏదీ దాచుకోరు, చెప్పడానికి చర్చించడానికి జంకరు. నాకా భయం లేదు కృష్ణ, నా భయం నీమీదే. నేను ఏమైనా ఈలోగా అయిపోతే? ఆమె పెదవుల్ని ముద్దు పెట్టుకుంటూ అనకు అన్నాడు. తెల్లవారి లేస్తూనే పార్వతి మామికి చెప్పింది అన్నయ్య వదిన వస్తున్నారని. మీరు గోపి అమ్మగారికి చెప్పండి అంది. రాణికి తెలుసా వాళ్ళొస్తున్నారనా పెళ్లి విషయమా? నవ్వుతూ అడిగింది పార్వతి. రాణికి తెలియకుండా ఇంత దూరం వెళ్ళను మామీ, ఈ బాధ్యత మీదే.
ఆ అమ్మాయి నాన్నగారు అమ్మగారు రారు, ఇలాంటివి వారికిష్టం ఉండదు. అయ్యో రామా, ఏ కాలంలో ఉన్నారమ్మా, బంగారం లాంటి కుర్రాడు చేసుకుంటానంటూ వస్తే ఏంటట? బుగ్గలు నొక్కుకున్నారు. అదంతే, కొందరు మనుషులు శిలల్లాంటి వాళ్ళు. శిలలైనా వాతావరణం రాపిడికి కరుగుతాయేమో గాని వీళ్లు మారరు. పోనీ అంటూ ఇద్దరికిద్దరు జబ్బు మనుషులు జాగ్రత్తగా ఉండమంటే కోపం. నేనింకేం చేయలేను మామీ, రాణితో నా బాధ్యత తీరిపోతుంది. ఇంకో 5-6 ఏళ్లు వ్యవధి, అప్పుడు చూద్దాం అంది మామీ అందించిన కాఫీ గ్లాస్ అందుకుంటూ. మీలా ఎవరూ పెట్టలేరు మామీ కాఫీ. ఫిల్టర్ వేయడం ఓ కళమ్మాయి, అది అరవవాళ్ళకి తెలిసినట్టు నీకు రాదు గర్వంగా అన్నారు. 2 రోజులు పనిలో ఉండి గుడికేసి వెళ్లలేకపోయింది పార్వతి. అక్కడ ఆఫీస్ గదిలో వివరాలు అడగాలని ఆమె ప్రయత్నం. ఈరోజు కారుని గుడి దగ్గర ఆపమంది. పూజా సామాన్లు తెస్తానమ్మా, మీరు కూర్చోండి అన్నాడు డ్రైవర్. అతని పేరు రాజు. కారు పాతదే గాని డ్రైవరే వచ్చి ఏడాదయింది. అక్కర్లేదు రాజు, పూజ చేయించడానికి కాదు, రాణమ్మ పెళ్లి చేయాలని అంటూ దిగి లోపలికి వెళ్ళింది. పూజారి గారు ఇంకొక పెద్దాయన కూర్చుని లెక్కలు చూసుకుంటున్నారు. అడిగిన వివరాలన్నీ ఇచ్చారు. 250 అవుతుంది, అవసరమైతే ఓ 8 మందికి భోజనం ఏర్పాటు కూడా చేయగలం అని వివరించారు. అక్కర్లేదండి, దండల మార్పిడి పెళ్లి కాకుండా చెయ్యాలని. మంగళసూత్రాలు గొలుసు వేసి తెచ్చేయొచ్చా? చేయొచ్చమ్మా, చాలామంది వీసా కోసం ఇలా పెళ్లి చేసుకుని రసీదు ముఖ్యంగా వివరంగా తీసుకుంటారు ఆఫీసర్ వివరించాడు. లేదండి, అమ్మాయి నా ఆడబిడ్డే, అబ్బాయి ఇక్కడవాడే అంటూ ఫామ్ తీసుకుంది. డ్రైవర్ చేతికిచ్చి పంపిస్తాను, మీరే తేదీ నిర్ణయించి చెప్పండి అంది. ఎందుకమ్మా, ఇప్పుడే చెప్పేస్తాను. గుళ్ళో పెళ్లికి ముహూర్తం అక్కర్లేదమ్మా అంటూ క్యాలెండర్ తిప్పాడు. అబ్బో, చాలా పెళ్లిళ్ళున్నాయి, శుక్రవారం ఉదయం 11:30కి మీరు సరేనంటే రాసేస్తాను అన్నాడు. సరేనండి, శుభకార్యానికి ఆలస్యం దేనికి అంది. పర్సు తెరచి డబ్బులు బల్ల మీద పెడుతూ వివరాలు చెప్పింది. అన్నీ నింపి కాగితం ఆమెకు అందించారు. మీరో గంట ముందొస్తే చాలు అన్నారు పూజారిగారు. పెళ్లికూతురు చేత అమ్మవారికి పూజ చెయ్యొద్దు అన్నారు. తలుపుతూ బయటికి నడిచింది పార్వతి. ఆమెకెందుకో అలసటగా అనిపించింది. కారులో ఎక్కి సీటుకు తలాంచి కళ్ళు మూసుకుంది. ఏవేవో ఆలోచనలు గిర్రుగిర్రున ఆమె మెదడులో తిరుగుతున్నాయి. ఇంత సింపుల్ విషయాన్ని ఎంత క్లిష్టం చేసి తామిద్దరినీ బాధపెట్టారో అనుకుంది. గట్టిగా నిట్టూర్చింది. రాజు వెనక్కి తిరిగి చూసి అమ్మగారు పిలిచాడు. ఏం రాజు? ఏం లేదమ్మా, నీరసంగా కనిపించారు. ఏం లేదయ్యా, పని సులభంగా జరిగిపోవడంతో నీరసం వచ్చినట్టయిందంతే. అయ్య దగ్గర నోరు జారకు కొంపదీసి డాక్టర్ అంటూ ప్రాణం తీస్తారు నవ్వేసింది. డ్రైవరు నవ్వి, అయ్యగారు అంతేనమ్మా, ఇంకో గంట 2 గంటలు పనుంది అనగానే ఓసారి ఇంటికి వెళ్ళొస్తానంటారు. ఆ అసిస్టెంట్లే కాదు, మ్యూజిక్ వాళ్ళు నవ్వుతారు అన్నాడు. కబుర్లు పూర్తి కాకుండానే కారు ఇల్లు చేరింది.
నీడన ఆపురాజు, భోజనమయ్యాక కాస్త బజారు పనుంది అంటూ లోపలకు నడిచింది. ఇల్లు సందడిగా ఉంది. స్కూలు కాలేజీ ఏమయ్యాయి? కొంపదీసి పెద్దలెవరో టపాగట్టి బజార్లు మూయలేదు కదా అనుకుంది. మమ్మీ అంటూ పడదోసినంత పనిచేసింది చిన్నది. స్టాప్ it baby, ఎన్నిసార్లు చెప్పాను అలా మీద పడకని. నేను నీ వెనకే ఉన్నానులేవాయ్ పట్టుకునేందుకు అన్నాడు కృష్ణమూర్తి. అతని కేసి తిరిగింది. ఏమిటి అకాల మేఘం అప్పుడే వచ్చేసారేం? రికార్డింగు చాలా టైం పట్టేలా ఉంది. పార్వతికి రాజుమాట జ్ఞాపకం వచ్చి సన్నని నవ్వు ముఖం మీద వెలిగింది. మరి పిల్లలు ఏమైంది? ఓ టీచర్ టపా. అమితానందంగా చెప్తున్న వాళ్ళని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు పార్వతికి. పాపం మీకు బాధగా లేదు? ఎందుకు లేదు, మంచి టీచర్, ప్రార్థన చేయించారులే, ఆమె ఆత్మకు శాంతి కలుగుగాక అంది రెండోది చాలా నాటకీయంగా. వాళ్ళకి చావు పర్మనెంట్ అని ఎప్పటికి తెలుస్తుందో అనుకుంది. వద్దు, ఇలా హాయిగా ఎదగనిలే అనుకుంది పార్వతి. పార్వతిని గదిలోకి తీసుకువెళుతూ ఏమైంది అడిగాడు. శుక్రవారం ఉదయం 11:30కి ఏదో పని మీద ఇప్పుడే వస్తానని చక్కా పోకు అంది అతని తల సవరిస్తూ. బాగా అలసిపోయినట్టున్నావు, ఎందుకా? దగ్గరగా తీసుకుంటూ అడిగాడు. పెళ్ళంటే మాటలా కృష్ణ అంది. కాదు, గోపి అదే అన్నాడు. కానీ నువ్వు దాన్ని చాలా సులభంగా సుగమం చేశావని మేఘాల్లో తేలిపోతున్నాళ్లే. అమ్మాయి, ప్రతి మగవాడి వెనక ఒక ఆడది ఉండాలన్నారంటే ఇందుకే అన్నాడు. పద, మనం ఏం రహస్యాలు మాట్లాడుకుంటున్నామో అనుకుంటారు అంది. నవ్వాడు కృష్ణమూర్తి. ఎందుకా నవ్వు? నువ్వు నేను. చెప్పు, దాపరకం ఎందుకు? ఏమన్నారేం నీ ముద్దుల కూతుళ్ళు రాణినా? ప్రేమించుకుంటారు అని చిన్నదే అంటుంది. ఛ, చూడు దాని పెద్ద మాటలు, చెక్ చెయ్యాలి. వద్దు పార్వతి, వాళ్ళలా అనుకుంటుంటే నాకు చాలా హాయిగా ఉంది, ఆనందంగా ఉంది. వాళ్ళని మార్చకు, ఆ ప్రయత్నం కూడా చేయకు అన్నాడు ఆమె చెయ్యి వదలకుండా. మొన్నటికి మొన్న డాడీకి మమ్మీ ఉంటే చాలు, ఎవరూ వద్దు కదే అంటూ మామీకి వివరిస్తున్నారు మీ ముద్దుల కూతుళ్ళు. సిగ్గుతో ఆ వయసులో కూడా పార్వతి చెంపలు కాస్త ఎరుపెక్కినట్టు కనిపించాయి కృష్ణమూర్తికి. గది దాటి బయటకొచ్చింది పార్వతి. రాణీ కేకేసింది పార్వతి. ఏం వదినా పిలిచారా అంటూ వంటగదిలోంచి వచ్చింది. మామీ లేరా? పైకెళ్ళింది. పెరుగు పులుసు కాస్త ఇచ్చొస్తానని. ఏం? ఏం లేదు, నేను 3 గంటలకి బజార్కి వెళతాను, నువ్వు వస్తావా? నేనెందుకు వదినా, వీళ్ళు ఇల్లు పీకి పందిరి వేయకుండా చూసుకుంటాలేండి అంది నవ్వి. నీకు నచ్చిన చీర చూసుకుంటావని. వద్దు, మీకేం నచ్చితే నాకది నచ్చుతుంది వదినా, నేనేం చూడక్కర్లేదు. శుక్రవారం 11:30కి నీ పెళ్ళి. హాయ్ హాయ్, మాకేం కొనవా? బేబీ ప్రశ్న. కొంట, గోల చేయకుండా ఉంటే అక్కొచ్చేదాకా ఆడుకోండి, అది కాలేజీ నుండి రాగానే మీకు కొనడానికి వెళదాం అంటూ వంటగదిలోకి ప్రవేశించింది పార్వతి. బల్ల మీద అన్నీ సర్దే ఉన్నాయి. రాకృష్ణ, భోజనం చేసి ఓ గంట పడుకోవాలి, నాకు కాళ్ళు పీకేస్తున్నాయి. పార్వతి ఉండడంతో భోజనం రణరంగం కాకుండా సాగిపోయింది.
శుక్రవారం కోసం అంత ఆత్రంగా ఎవరూ ఎదురుచూడనక్కర్లేకపోయింది. మధ్య వ్యవధి ఒక్కరోజే కావడంతో ఆలయానికి గోపిని తీసుకుని అమ్మగారు, అక్క, అక్క భర్త, కూతురు వచ్చారు. పిల్లలకు పట్టుపరికినీలు కట్టి రాణికి చక్కని చీర కట్టించింది. మెళ్ళో ఒక గొలుసు వేసింది. చెవులకి చిన్న జుంకాలు దుద్దులు పెట్టింది భారతి. జగన్నాథం, పార్వతి కూడా వచ్చేశారు. ఎవరి ముఖాలు చిన్నబుచ్చుకులేవు. అదే చాలా సంతోషం కలిగించింది పార్వతికి. గుళ్ళో తతంగం త్వరగానే అయింది. రసీదు గట్రా సరిగ్గా చూసి ఇద్దరి చేత సంతకాలు కూడా పెట్టించింది. కృష్ణమూర్తి ఇంట్లో భోజనాలయ్యాయి. కాస్త సాయంత్రం అవుతుండగా డ్రైవర్కి చెప్పి వాళ్ళని ఎక్కడ దింపాలో చెప్పి పంపాడు. నువ్వు వచ్చేరాజు, మళ్ళీ తీసుకురావచ్చు అని చెప్పాడు. రాణి కృష్ణమూర్తిలాగే చాలా రంగుగా ఉంటుంది. బహుశా ఏ ఆడపిల్లకైనా పెళ్లితో కొత్త అందం వస్తుందేమో అనుకుంది పార్వతి. ఇద్దరూ పార్వతి కాళ్ళకి దండం పెడితే, మరీ నన్ను ముసల్దాన్ని చేసేకండి గోపి, అమ్మగారికి అక్కగారికి పెట్టి కారెక్కండి అని హెచ్చరించింది. నీ చేసిన తప్పు నువ్వు చేయకు అంటూ రాణికి డాక్టర్ ఇచ్చిన మాత్రల కాగితం ఇచ్చింది. కొంచెం డబ్బు కూడా చేతిలో పెట్టి కారుదాకా సాగనంపింది. పార్వతికేంటో పెద్ద బరువు మోసి మోసి దింపేసినట్టయింది. మనసు తేలిక పడింది గాని చాలా నీరసం అనిపించింది. అందరూ ఎవరి దారిన వాళ్లు వెళ్ళాక ఇద్దరే మిగిలారు. పిల్లలు జగన్నాథంతో బయలుదేరారు ట్రిప్లికేనికి. వాళ్ళకి బీచ్ సరదా. డ్రైవరు తిరిగొచ్చేదాకా భార్యాభర్తలు విశ్రాంతిగా కూర్చున్నారు. మామీని కూడా జగన్నాథం ఎక్కించుకుని వెళ్ళాడు. కాస్త అక్కడ పరిచయస్తుల్ని పలకరించొస్తుందని. ఇక్కడికొచ్చాక మామీ కొంచెం ఒళ్ళు చేశారు. జీతం కూడా దాచుకున్నారు పార్వతి దగ్గరే. చీర నార చిన్ని ఖర్చులు పార్వతే పెట్టేస్తుంది. అందుకే గాజుల జత చేయించుకుంది. ఆమె మనసులో ఏముందో తెలీదుగాని కాస్త తృప్తిగా విశ్రాంతిగా ఉంటుంది. అది నా పొన్ను మాదిరి అని ఎప్పుడూ గోపీ తల్లికి చెప్తూనే ఉంటుంది. ఇంద పొన్ను కిట్టే నా కట్టే పొట్ట అదే పోరం అంటూ ఉంటుంది. అది విన్నప్పుడల్లా అది మాత్రం చేయకు తల్లి అంటూ ఉంటుంది పార్వతి నవ్వుతూ. ఏంటి ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నట్టున్నావు? పక్కనే కూర్చుంటూ అడిగాడు కృష్ణమూర్తి. నిట్టూర్చింది పార్వతి. అలలు తగ్గాక సముద్ర స్నానం చెయ్యాలన్న ఆశ పీకుతున్నట్టుంది నాకు. నవ్వకు. ఎందుకు నేనింత అలసిపోయానో నాకే అర్థం కావడం లేదు అంది అతని చేయి తన చేతిలోకి తీసుకుని. నువ్వు చేసిన పని, గడిపిన జీవిత వేగం ఇప్పటికీ నిన్ను అందుకుందేమో. ఇక ఇప్పుడైనా నువ్వు నేనుగా ఉంటే అసలు అలసిపోవు. పెద్దది డిగ్రీ, రెండోది కాలేజీ ప్రవేశం, చిన్నదాని స్కూలు ఫినిష్. ఇక తర్వాత కదా. నువ్వింత నిరాశగా నాకెప్పుడూ కనపడలేదు పార్వతి. ఏ బాధ భరించో, నవ్వు ముఖంతో కాని నన్ను బాధ్యునిగా చూడలేదు. నువ్విప్పుడిలా అంటూ ఉంటే నాకు భయంగా ఉంది అన్నాడు ఆమె నడుమీద చేయివేసి దగ్గరగా తీసుకుంటూ. అతని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది పార్వతి. ఎందుకో ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. చెంపల మీద కన్నీరు కారడం మొదలుపెట్టింది. ఈ పరిస్థితికి బాగా కదిలిపోయాడు కృష్ణమూర్తి. ఏమైంది పార్వతి, నీకొంట్లో బాగాలేదు, రాజున్నాడు, పద డాక్టర్ లలితను చూసొద్దాం, చాలా రోజులైంది కూడా.
అతన్ని వారిస్తూ, ఏం అక్కర్లేదు కృష్ణ, కొంచెం విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది అంది. అయితే పద పడుకుందుగాని అంటూ లేచాడు కృష్ణమూర్తి. పార్వతి నవ్వింది. దానికి పడకగద్దాకా పోనక్కర్లేదు ప్రభు, ఇలా ఇక్కడే విశ్రాంతిగా కూర్చుంటే చాలు అంటూ అతన్ని బలవంతంగా మళ్లీ కూర్చోబెట్టింది. ఇద్దరూ ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ జ్ఞాపకాలు కలబోసుకుంటూ కూర్చున్నారు. చీకట్లు మెల్లగా వాలుతున్నాయి. కాస్త చల్లగాలి కూడా వీస్తోంది. అదొక్కటే హాయి ఇక్కడ. ఎంత ఎండ మండిపోయినా సముద్రపు గాలి సాయంత్రానికి వ్యాపించి ప్రాణం లేచొస్తుంది. మనం వీలు చేసుకుని 10 రోజులు ఎక్కడికైనా వెళదామా అడిగాడు. ఎలా? పిల్లలు, స్కూలు, చదువు అన్నీ 10 రోజులు మరిచి ఉండలేవా అడిగాడు. నువ్వే ఆలోచించు, ఎలా కుదురుతుంది? మనం అలా హాయిగా లోకానికి దూరంగా ఉండి ఎన్నాళ్లయింది? పెద్దది పుట్టాక కుదిరిందా? ముగ్గురైనా మనం దగ్గరగా ఉండగలుగుతుంటే కారణం మనం దగ్గరగా ఉండి వాళ్ళకి దగ్గరగా ఉండడమే కృష్ణ. ఇంతకంటే మనం కోరుకోతగ్గది ఏముంది? నువ్వు అనవసర బాధ్యతలు పైకెత్తుకుంటావు, వాటితోనే అలసిపోయావు. నువ్వింతగా అందరి కోసం ఒత్తిడి పెంచుకోవాలా? చిరుకోపం ప్రదర్శించాడు. పార్వతి నవ్వింది. ఎవరో ఒకరం పట్టించుకోక తప్పని విషయాలవి. నీకు తీరిక లేదు. నీకు బాధ్యత లోపల పీడించక ఉండదని నాకు తెలీదనుకోకు. ఇంకిప్పుడు చూడు. ఏముంది, పిల్లల్ని సెటిల్ చెయ్యాలి. రెండోది నిన్ను పెట్టే టెన్షన్ నాకు తెలీదనుకోకు. నోనో, ఇవన్నీ దాటవలసిన ఎత్తుపల్లాలే కృష్ణ. నేను నిన్ను నాతో పాటు లాక్కెళుతూనే ఉన్నాగా. నన్ను కాదనలేక కదూ రాణిని మన దగ్గర ఉండనిచ్చారు. ఇప్పుడు చూడు, అన్నీ పజిల్లో ముక్కల్లా సర్దుకున్నాయా లేదా? బీచ్లో పీతను చూసి, ఇంట్లో బొద్దింకను చూసి నా దగ్గరికి చేరిపోయే ఆ పార్వతి ఏమైపోయింది? భయాలు మేరలేదు కృష్ణ, వయస్సు మీరింది అంది నవ్వుతూ. ఇక జగన్నాథం వెళ్ళిపోతాడు. నాకు కోపంగా ధైర్యం చెప్పి నిలబెట్టేవాడు కూడా ఉండడు నెమ్మదిగా అన్నాడు. అలా అనుకోకు. మనం సరదాగా గడపడానికి ఇంకో చోటు ఏర్పడిందని ఆనందపడ్డం నేర్చుకోవాలి కృష్ణ. చూసావో లేదో, నా దగ్గర కంటే పెద్దదానికి భారతి దగ్గర చనువెక్కువ. తన మనసు విప్పి దాని సరదాలు సమస్యలు వదినతో చెప్తుంది. ఒకరోజు వదిన నన్ను ఒక ప్రశ్న వేసింది. ఏంటో తెలుసా? నువ్వెప్పుడూ చెప్పలేదే అన్నాడు ఆమె జుట్టు సవరిస్తూ. నాకు ఈ మధ్యనే చెప్పిందిలే. దానికో మంచి మిత్రుడున్నాడని చెప్పిందట. ఫిలాసఫీ పీజీ చేస్తున్నాడని, చాలా బాగుంటాడట, నేనంటే చాలా ఇష్టం అని చెప్పిందట. అంతేనా, ప్రేమిస్తోందా? హడావిడిగా అడిగాడు కృష్ణమూర్తి. ఎందుకంత భయం? నువ్వు ప్రేమించలేదా? నేను ప్రేమించలేదా? చివరికి నువ్వు బయటపడలేదా? నన్ను వదిన చెప్పకనే అర్థం చేసుకోలేదా? అది చాలా చిన్నపిల్ల పార్వతి, దానికి ప్రేమేమిటి? నమ్మలేనట్టంటున్న కృష్ణమూర్తిని చూసి నవ్వుతూ, మనం ప్రేమించుకున్నదెప్పుడు సారు? నేనింకా ఫైనల్ చదువుతున్నప్పుడేగా. అది వేరు. అంటే మనం భయపడ్డదెప్పుడు కృష్ణ? నీకు రూల్స్ వేరు, పిల్లలకు వేరు అంటే వాళ్లే నమ్మరు. ఏం చెప్పిందట? నీతో చెప్పిందా అసలు?
నవ్వింది. దానికే తెలీదట ఆ ఫీలింగ్ ఏమిటో అని న్యూసు. తొందరపడకూడదు, అదే చెప్తుందిలే అంటుండగానే రాజు అమ్మ అంటూ పిలిచాడు. ఏం రాజు, వెళతావా అడిగింది. అయ్య బయటికి వెళ్ళకపోతే. నువ్వెళ్ళు రాజు, ఎవరైనా ఫోన్ చేస్తే కారు పంపమంటాన్లే అన్నాడు. రాజు కారు లోపల పెట్టి తాళాలు అలవాటుగా పెట్టే చోట పెట్టేసి పొద్దుటే వస్తానమ్మా అంటూ వీధి తలుపు చేరవేసి చక్కా పోయాడు. బాగా చల్లబడిపోయింది. చీకట్లు పూర్తిగా పరుచుకున్నాయి. లేచి వీధి లైటు వేసి హాల్లో కూడా లైటు వేసింది. అన్నీ ఉన్నాయి, వేడి చేసుకు తినడమే అనుకుంది. కృష్ణమూర్తి కదలకుండా అలాగే కూర్చోవడం చూసి ఏమైంది అంది. చూస్తుండగా మనం ముసలివాళ్ళం అయిపోయామా పార్వతి వింతగా ధ్వనించాడు. కాక నవ్వింది. నాకిష్టం లేదు. ఇది మరీ బాగుంది. వద్దంటే వయసు ఆగదు కృష్ణ. అయినా శరీరానికి వయసు గాని మన మనసులు వాటికేం వయసు రాలేదే. ఎందుకు చిన్న విషయాలను ఊహించుకుని పెద్దవి చేసుకుంటావు? అది మంచిది కాదు అంది. నేనిప్పటిదాకా మంచివి కాని ఎన్నో పనులు చేశాను. కానీ నేను తప్పు పట్టలేదే. నీకు బాధ్యతలంటే ఎప్పటికీ భయం పోకపోతే ఎలా? నేనిలా శాశ్వతంగా ఉండిపోతానా? ఎప్పటికైనా నువ్వు. పార్వతి ఆగు. ఎవరు ముందు ఎవరు వెనకాల కాలం నిర్ణయించే విషయం మనం కాదు, అవునా? ఉండు, ఎవరో కాలింగ్ బెల్ నొక్కుతున్నారు అంటూ తలుపు తెరవడానికి వెళ్ళాడు. టెలిగ్రామ్ సార్ అన్నాడు. తీసుకుని సంతకం పెట్టాడు. తెరుస్తూ పార్వతిని సమీపించాడు. బాబు పోయారని ఆమె పక్క కూలబడ్డాడు కృష్ణ. జబ్బుగా ఉందని నీతో అన్నారా? లేదు కృష్ణ, ఏ గుండెపోటు అయ్యుండాలి, నేను కనుక్కుంటానుండు అంటూ ఫోన్ తెచ్చి ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. అన్నగారికి ఫోన్ చేసింది. నాకు తెలిసిందిప్పుడే, అన్నీ అయిపోయాయని చెప్పారు. కృష్ణ ఎక్కడా అడిగాడు. ఇదిగో నా పక్కనే ఉన్నాడు, ఇవ్వనా? లేదు, నేను రేపటికి టికెట్లు తెస్తాను, మేమిద్దరం వెళ్ళడం బాగుంటుంది చెప్పు అని పెట్టేశాడు. పార్వతి కృష్ణమూర్తి కేసి చూసింది. అతని ముఖంలో ఏ భావం తెలియలేదు. కృష్ణ, రేపు నువ్వు అన్నయ్య వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నాడు. మీరు వెళ్ళాక వదిన పిల్లల్ని తీసుకొస్తుందిలే అంటూ అతని ముఖాన్ని పైకెత్తి కళ్ళలోకి చూసింది. కళ్ళు నీటిపొర కప్పున్నాయి. సుతారంగా కళ్ళు అద్దింది. పట్టు విడుపు లేని కోపం ఆయనకి ప్రథమ శత్రువు. నీ మేనమామ దాన్ని బ్రతికి ఉన్నన్నాళ్లు రాజేసి తన పబ్బం గడుపుకున్నాడు. అయినా ఆయన కళ్ళు తెరవలేదు. మన ప్రయత్నం మనం చేయకుండా ఉండలేదు. ఆయన మీద భారాన్ని బాధ్యత అనుకుని తగ్గించాం. అయినా అది మనం మన స్వార్థంతో చేసిన పనే అనుకున్నారు. అలాంటి మగవారి మధ్య నలిగిపోయేది ఆ ఇంటి స్త్రీలే. దెబ్బలాట్లు, తన్నులు, అయినా ఇంటి పని, వంట పని, పిల్లల పని తప్పుకోదు, తప్పించుకోరు. గ్రేట్. ఈ దేశపు ఆడదానికి గాడిద కన్నా ఎక్కువ ఓర్పిచ్చి దేవుడు కరుణించాడు. నువ్వు ఏం చేయలేదని బాధపడకు కృష్ణ. నే చేసిందంతా నీ తరపునే కదా. నువ్వు సంపాదన మీద దృష్టి పెట్టకపోతే నేను ఎవరికైనా సాయం చేయగలిగేదాన్నా చెప్పు. బాధపడకు. ఏ రోగంతోనో మంచాన పడి తీసుకున్నందుకు మనం సంతోషించాలి. 2 జతల బట్టలు సర్దుతాను, సరేనా?
కృష్ణమూర్తి మాట్లాడలేదు. అతనికి దగ్గరగా జరిగి భుజం మీద తన తలవాల్చి నిశ్శబ్దంగా కూర్చుంది పార్వతి. గదిలో వారు ఊపిరి తీసిన శబ్దం మినహా ఇతర శబ్దం లేనేలేదు. నిశ్శబ్దాన్ని మించిన ఊరట ఇంకెక్కడ దొరుకుతుంది? విశాఖ ప్రయాణం చాలా భారంగా జరిగింది. కొడుకు ఉండి అంటూ ఆడిపోసుకునేవాళ్లు ఎక్కడా ఉంటూనే ఉంటారు. పరిస్థితులు చూసి అర్థం చేసుకుని మాట్లాడేవాళ్లు ఎప్పుడూ చాలా తక్కువ మంది ఉంటారు. అక్కడ పనులన్నీ మూసాక తల్లి గురించిన ఆలోచనొచ్చింది. రకరకాల సలహాలు, రకరకాల ఎత్తిపొడుపులు. కొంపకే చేరనివని కోళ్లు ఇప్పుడు అత్తను తీసుకెళ్లి పెట్టుకుంటుందా? ఏం అక్కర్లేదు, అమ్మ నా దగ్గర ఉంటుందన్నయ్య, ఆమె ఖర్చులు పంపు అని పెద్ద చెల్లెలంది. అంతే, అదే సరైన పద్ధతి. కాకపోయినా మంచిదే, కోడల దగ్గరికి ఎలా వెళుతుంది? ఎప్పుడైనా ఆమె గారు పిలిస్తే కదా అన్న మాటలు వినబడి కోపంతో వణికిపోయాడు కృష్ణమూర్తి లోలోపలే. 2 రోజులన్నది 7 రోజులు దాటింది. పార్వతి దగ్గర భారతి వచ్చింది. పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకేం తెలుసు పెద్దవాళ్ల మధ్య సాగే లుకలుకలు. గోపి భార్యతో కలిసి వైజాగ్ వెళ్ళాడు. అందరూ కలిసి వచ్చేయండి అని చెప్పింది భారతి. ఏంటో విశాఖతో పూర్తిగా తెగిపోయింది సంబంధం అనుకున్నాడో లేదో కృష్ణమూర్తిగాని భారతంది. సవ్యంగా అందరూ ఉండుంటే నీ పెళ్లిలో కలిసిపోయేవారు పార్వతి. కానీ వాళ్లే దూరం చేసుకున్నారు. దేనికోసం? అయినా నువ్వు చదువుకోవడమే కాదు, అర్థం చేసుకోగలవు కనుక వారి జీవితాలు కాస్త బాగానే జరిగాయి కదా. నీ తప్పేం లేదు. ఎప్పటికైనా ఆ సంగతి మరిచిపో. ఒప్పుకోకపోయినా పెళ్లి చేసుకోవడం నీ తప్పు కాదు. ఎప్పటికీ నిన్ను వాళ్ల మనిషి అనుకోకపోవడమే వాళ్ల తప్పు అంటూ ఏదేదో ఓదార్పు కబుర్లు. ఏదీ మాట్లాడకపోతే మౌనం భరించడం కష్టం. ఫోన్ మోగడంతో ఉలిక్కిపడింది పార్వతి. గోపి, అందరికీ టికెట్లు దొరికాయి, రేపు సాయంత్రం బయలుదేరతాం. మీకు చెట్టు సంపంగి మొక్క కావాలా అని అడిగాడు కృష్ణమూర్తి. తెండయ్యా, దీనికి పెద్ద అడగడం దేనికి? పార్వతికి ఫోన్ ఇవ్వనా? అక్కడ కృష్ణలేడా అడిగింది. ఉన్నాడు, కానీ చుట్టూ చాలామంది ఉన్నారు, పెట్టేస్తాను అని ఫోన్ పెట్టేశాడు. నీకు చెట్టు సంపంగి మొక్క కావాలేమోని నీ మొగుడు అడగమన్నాడట అంది నవ్వి. ఏం జరిగినా ఎక్కడికెళ్ళినా నీ ధ్యాసే కాబోలు అన్న ప్రశ్న ఆ నవ్వులో ధ్వనించింది. వదినా, ఒకవేళ నేను లేకపోతే? ఛ, అవేం మాటలు? కాదు, పోతే ఎలా? పోకు, ఆ మాట రానివ్వకు నీ నోటి వెంట. అది అసలు సంగతి. బ్రతుకు భారమైనా భరించలేందిగా తయారైనా మీరు ఒకరి కోసం ఒకరు బతక తప్పదు పార్వతి, అది మీ ఒప్పందం అంది. మామీ వంట ముగించింది. సరిగ్గా తినడానికి ఓ అరగంట ముందే వండుతుంది. ఎంత నేర్పరో అనుకోకుండా ఉండలేదు పార్వతి. కుటుంబంలో ఓ మనిషి అయిపోయిందామె. పిల్లలు భోజనానికి కూర్చున్నారు. పార్వతి స్నానానికి వెళ్ళింది. అత్తా, అమ్మెందుకలా ఉంది? డాడీ ఊరికెళ్లారనే? కాస్త నీరసంగా ఉన్నట్టుంది. అంతే, మీ నాన్న మామయ్య అంతా రేపు బయలుదేరి వచ్చేస్తున్నారు స్వీటీ, అమ్మను విసిగించుకో అంతే అంది. డాడీకేమైంది? చిన్నదడిగింది. కృష్ణమూర్తి హఠాత్తుగా ఇలా ప్రయాణమైన సంఘటన వాళ్ళెప్పుడూ చూడలేదు. పనిమీద ఊరికి వెళ్లాలన్నా మమ్మీ డాడీలు తెగ వాదించుకోవడమే చూశారు. మీ తాతగారు పోయారు కదమ్మా, గోపి అంకుల్ కూడా అందుకే వెళ్లారు, రాణి కూడా.
నేనెందుకు ఆయన్ని చూడలేదు అడిగింది చిన్నది. రాలేదు కనుక చూడలేకపోయారు అంది. నువ్వు మామయ్య ఎలమంచిలి వెళ్ళిపోతే మళ్ళీ చూడమా? అబ్బా బేబీ, ఏంటి నీ యక్షప్రశ్నలు? మామయ్య రిటైర్ అవుతారు, ఎలమంచిలి చక్కని ఊరు, అక్కడ హాయిగా ఉందామని. మీరు సెలవులకి అక్కడికే రావచ్చు సరదాగా అంటూ కబుర్లు చెప్తూనే ఉంది. స్నానం ముగించుకుని పార్వతి చీర కట్టుకుని వంటింట్లోకొచ్చింది. హాయ్ మమ్మీ చీర కట్టుకుంది అంది. రోజూ కట్టుకునేదే కదే. లేదు, ఇంట్లో సల్వార్ కమీజ్ వేసుకుంటుంది. అది డాడీకి నచ్చిన రంగుల్దే కిలకిలా నవ్వింది బేబీ. షటప్ బేబీ కసిరింది పెద్దది. వింతగా కూతురువైపు చూసింది పార్వతి. సడన్గా అది ఆరిందలా కనిపించింది. అవును మమ్మీ, బట్టలు మన సౌకర్యం కోసం వేసుకుంటాం కదా, దాని గోలేమిటి మధ్య? డైనింగ్ టేబుల్ చుట్టూ వాతావరణంలో విషాదం కనపడలేదు పార్వతికి. పాపం పిల్లలు, వాళ్ళకి పెద్దవాళ్ల టెన్షన్స్ ఏమర్థమవుతాయి? మామీ ఒక్కసారి కసిరి, వాయుముడు వాయుముడి కూర్చుని ముందు తినండి, తర్వాత కూర్చుని వాక్కుందురుగాని అన్నారు. ఆమీ అని కదా మామీ అంటూ ఆవిడ తమిళని వెక్కిరించింది చిన్నది. ఇరో నీకో అయ్యర్ పుళ్ళేని పాక సోలరన్ అప్పుడు కాని తెలీదు తమిళ విలువ అన్నారు నవ్వి. పార్వతికి నవ్వొచ్చింది ఆమె మాటలకి. ఆ క్షణం కల్పకం కళ్లలో మెదిలింది. అవును పార్వతి, కల్పకం ఏమైందే, అసలు దాని కబుర్లే లేదు ఈ మధ్య అడిగింది భారతి.